రెడీ ఉన్నారు. ఓకే, అందరికీ నమస్కారం. మీరు రీకాల్ చేస్తే నేను చార్జ్ తీసుకున్నప్పుడు చెప్పాను, మంత్కి ఒకసారి కలుస్తాము. సో అది కుదరలేదు, మళ్ళీ ఈరోజు పెట్టాము. సో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మీకు బ్రీఫింగ్ ఇస్తాను, మళ్ళీ మీరు క్లారిఫికేషన్ అడగచ్చు. ఒకటి, ఈ లాస్ట్ వన్ మంత్లో ఒక కొన్ని ఏరియాస్ మీద మేము వర్క్ స్టార్ట్ చేసాము. ఒకటి, ఇది ఉమెన్ సేఫ్టీ మీద. అది గవర్నమెంట్కి మీ అందరికీ తెలిసిన విషయం. గవర్నమెంట్ ఇది దానికి ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ కింద రకరకాలుగా స్కీమ్స్ పెడుతున్నాను. ఉమెన్ సేఫ్టీ కూడా దానికి ఒక భాగంగా దాని మీద వర్క్ చేసాము. సో ఇంతకుముందు మన దగ్గర ఒక ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఉండేది సిఐడిలో. సో ఇప్పుడు ఏం చేసామంటే ఒక కొత్త ఆర్గనైజేషన్ క్రియేట్ చేస్తున్నాము. కొత్త ఆర్గనైజేషన్ అంటే ఉమెన్ సేఫ్టీ వింగ్. ఇది ఒక ఐజీ కింద ఉంటుంది, ఒక ఐజీ హెడ్ చేస్తారు. దానికి మళ్ళీ ఒక వాటి కింద ఒక డిఐజీ లేకుంటే ఒక ఎస్పీ ఉంటారు, మళ్ళీ మిగతా స్టాఫ్ ఉంటారు. ఒక separate wing with separate infrastructure అది సెటప్ చేస్తున్నాము. అట్లాగే ప్రతి డిస్ట్రిక్ట్లో ఈ శక్తి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి మనకి. ఆ పోలీస్ స్టేషన్స్ కూడా ఈ వింగ్ కింద వస్తాయి. ఇది ఇక్కడ నుంచి సెంట్రల్లీ లింక్డ్ ఉంటాయి ఇక్కడ. అట్లాగే ఈ శక్తి టీమ్స్ పెడుతున్నాము మన జిల్లాలో. ఒక ఈ శక్తి టీమ్స్ అంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఈ శక్తి టీమ్స్ రెస్పాండర్ కింద పోతారు అక్కడికి. సో మన దగ్గర ఒక 164 శక్తి టీమ్స్ పెడుతున్నాము. దానికి ఒక స్కేల్ ఇచ్చాము. Two teams per district, district headquarters ఉంటారు. ఫోర్ టీమ్స్ కమిషనరేట్ ఏరియాస్లో ఉంటారు. ఒక టీంలో six members, minimum six members headed by one SI. So ఇది స్ట్రక్చర్ 164. ఈ ఉమెన్ ఇష్యూస్ వచ్చినప్పుడు, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ టీమ్స్ రెస్పాండ్ అవుతాయి ఫీల్డ్లో పోయి. అట్లాగే మనకి ఎట్లా తెలిసిన మన దగ్గర ఈ రెస్పాన్స్ టైం, మన దగ్గర కాల్స్ వచ్చినప్పుడు దాని మన కంప్లైంట్ సిస్టమ్ కూడా కొంచెం మాడిఫై చేసాము. మీరు చూసుంటారు, ఈ శక్తి యాప్ పెట్టాము ఒకటి. ఈ శక్తి యాప్లో ఏంటంటే కొత్త ఫీచర్స్ ఇచ్చాము. ఇప్పుడు ఒక మహిళ మన దగ్గర రావాలంటే, మన పోలీస్ స్టేషన్ రావాలంటే భయపడుతుంది ఒక్కొక్కసారి. సో దానికి ఇక్కడే మన టీంలో మీరు నా దగ్గర కంప్లైంట్ ఉంటే నేను ఒక ఫోటో తీసుకొని అప్లోడ్ చేయొచ్చు. ఒక కంప్లైంట్ ఉంటే నా ఇంట్లో రాసుకొని అప్లోడ్ చేయొచ్చు, లేకుంటే మెయిల్ ఇవ్వచ్చు, లేకుంటే ఫోన్లో కాల్ చేయొచ్చు. ప్రతి పోలీస్ స్టేషన్ నంబర్ ఎమర్జెన్సీ నంబర్ ప్రతి దాంట్లో అది యాప్లో పెడుతున్నాము. అట్లాగే ఇంకొక కొత్త ఫీచర్ అంటే మిస్సింగ్ చైల్డ్. ఇంతకుముందు మన పోలీస్ స్టేషన్ వచ్చి రిపోర్ట్ చేసేవాళ్ళు, అది కూడా ఈ యాప్ ద్వారా మన రిపోర్టింగ్ ఇవ్వచ్చు. అట్లాగా ఒక మహిళకి ఆ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతున్నాయి, లేకుంటే ఇబ్బంది అవుతుంది అంటే మనకి ఆ యాప్ ద్వారా చెప్పొచ్చు. అట్లాగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ ఎవరిది ఉంటే ఒక మహిళది, అది కూడా మనము ఆ ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా ఈ రిక్వెస్ట్ పెట్టొచ్చు, మనం అది కండక్ట్ చేస్తాము. అట్లాగా సేఫ్ ట్రావెల్, నేను ఎక్స్ పాయింట్ నుంచి వై పాయింట్కి వెళ్ళాలంటే ఆ యాప్లో అది యాప్ డౌన్లోడ్ ఉంటే దాంట్లో ఆన్ బటన్ నొక్కితే అది మన దగ్గర మన డేటాబేస్లో వచ్చేస్తుంది. సో మనం ట్రాకింగ్ చేస్తాం నైట్ ట్రావెల్స్, పర్టికులర్గా నైట్ ట్రావెల్స్లో. తర్వాత ఒక విమెన్ వచ్చి నాకు ఈ నైట్ షెల్టర్స్లో కావాలా, ఆ రిక్వెస్ట్ కూడా పెట్టొచ్చు. మనం టైఅప్ అవుతున్నాము ఈ వన్ స్టాప్ సెంటర్స్ కానీ ఇంకా వేరే ఇన్స్టిట్యూషన్స్ ఈ నైట్ వాళ్ళు పోయి అక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఈ విమెన్ సేఫ్టీ వింగ్ని ఇది ఇట్లా ఆర్గనైజ్ చేస్తున్నామంటే ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసుకొని దానికి ఒక మిషన్ లాగా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇది ఒకటి. రెండోది సైబర్ క్రైమ్. ఈ సైబర్ క్రైమ్లో కూడా సేమ్ మోడల్లో ఇంతకుముందు మన దగ్గర సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంటాయి, ఉన్నది ఎస్సిఐడిలో ఒక పోలీస్ స్టేషన్ ఉంది, ఇంకా కొన్ని కమిషనరేట్స్లో పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అది కాకుండా మన గవర్నమెంట్ మనకి దాదాపు ఒక 26 cyber crime police station డిస్ట్రిక్ట్స్లో, ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. అది ఒకటి. ఇట్లాగే ఈ సైబర్ క్రైమ్, ఎందుకంటే మీరు అందరికీ తెలిసిన విషయమే, కంప్లైంట్స్ ప్రతిరోజు ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, చాలా మంది మోసపోతున్నారు, లేకుంటే ఎవరికి హెరాస్మెంట్ కూడా అవుతున్నాయి. ఇట్లాగా ఈ వింగ్ ఒక సెపరేట్ వింగ్ పెడుతున్నాము, headed by one IG or DIG. ఆ వింగ్లో మళ్ళీ ఎస్పీస్ ఉంటారు. ఈ రెండు రకాలు ఉంటాయి ఇక్కడ ఈ సైబర్ వింగ్లో. ఒకటి సైబర్ ఇన్వెస్టిగేషన్ ఒక పక్కన, తర్వాత సైబర్ సెక్యూరిటీ ఒక పక్కన. అంటే ఈ ఫ్రాడ్ కాకుండా దాన్ని మోసపోతూ పోతూ ఉంటారు చాలా మంది. సో దానికి మన అడ్వైజరీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇది సైబర్ సెక్యూరిటీ కింద ఆ యాంగిల్లో పోతాము. రెండోది సైబర్ ఇన్వెస్టిగేషన్, ఇట్లా కేసు కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ మనది ఉంటుంది. ఈ దీంట్లో maximum number of technical experts outsourcing లేకుంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద పెడతాము. ఎందుకంటే మన ఫాస్టర్ ఇన్వెస్టిగేషన్ కావాలంటే మన బయట నుంచి తీసుకురావాలి. సో అది కూడా ఈ వింగ్లో ఉంటాయి. దీంట్లో ఈ వింగ్లో మన సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ యూనిట్స్ ఉంటాయి, అట్లాగే సైబర్ ఫారెన్సిక్ ఉంటుంది, తర్వాత ట్రైనింగ్ అండ్ కెపాసిటీ బిల్డింగ్ మన మ్యాన్ పవర్.